హాయ్ అండి, welcome to A B vlogs and kitchen. ఈరోజు స్ట్రీట్ ఫుడ్ అయిన పచ్చిమిర్చి బజ్జీ అయితే చెప్తున్నానండి. చాలా చాలా టేస్టీగా, క్రిస్పీ అండ్ ఫ్లఫీగా అయితే వస్తుందండి. ఒకసారి నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి అయితే చేసి చూడండి. పైన ఇలాగా ఆనియన్స్, ఉప్పు, కారం, పైన నిమ్మకాయ పిండుకొని తింటే అసలు అదిరిపోద్దండి. లేదు ప్లెయిన్ అయినా తినచ్చు. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక ప్లేట్లో ఒక స్పూన్ వాము, అలాగే ఒక స్పూన్ ఉప్పు అయితే సాల్ట్ తీసుకున్నానండి. ఇది ఇలా కచ్చాబచ్చాగా దంచుకోవాలి. మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ జస్ట్ ఉప్పును వాము నలిగితే సరిపోతుంది. అలాగే నేను బొంగు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. పెద్ద సైజు అయితే ఉంటాయి ఇవి, కారం అనేది ఉండదు. ఒక ఏడు నుంచి ఎనిమిది తీసుకొని ఇవి ఇలా మధ్యలోకి అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగ కట్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ కూడా కట్ చేసుకొని ముందుగా మనం దంచి పెట్టుకున్నటువంటి వాము సాల్ట్లో కొద్దిగా చింతపండు గుజ్జు అయితే వేస్తున్నానండి. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొద్దిగా పులుపు కోసం. ఇలా పులుపు చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ శనగపిండి కూడా ఇందులో వేసుకోవాలండి. ఇలాగ ఈ మిశ్రమాన్ని అంతా కూడా చక్కగా కలుపుకొని ఈ పచ్చిమిర్చి మధ్యలో అయితే ఒక్కొక్కటిగా కొద్ది కొద్దిగా పెట్టుకోవాలండి. కొంచెం తిక్కు క్వాంటిటీలోనే కలుపుకోండి, పలచగా అవసరం లేదు. ఇలా అన్నిటిలో కూడా చక్కగా నీట్గా పెట్టుకోవడం వల్ల మనం తినేటప్పుడు ఈ ఫ్లేవర్ మనకి నోటికి తగిలి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు బ్యాటర్ కోసం ఒక బౌల్లో ముందుగా మనం శనగపిండి ఒక కప్పు అయితే తీసుకొని ఇందులో వేస్తున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఈ రెండు కూడా కలిపి ఒక్కసారి జల్లించుకోవాలండి. ఉండలు అనేది లేకుండా చక్కగా జల్లించేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇలా జల్లించుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా. ఇవన్నీ కూడా చక్కగా కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలండి.
ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ మొత్తం కలిసిన తర్వాత ఇందులో మనం వాటర్ అనేది చూసుకుంటూ కొద్ది కొద్దిగా అయితే కలుపుకోవాలండి. థిక్ బ్యాటర్ కింద అయితే రావాలి. నీళ్ళు అందుకే కొద్ది కొద్దిగా వేసుకోమన్నాను. చూసారా, నేను చూపిస్తున్న విధంగా ఇలాగ కిందకి రిబ్బన్లా వస్తే పర్ఫెక్ట్గా అయితే ఈ బ్యాటర్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఒక గ్లాస్లో నేను ఈ బ్యాటర్ అయితే వేస్తున్నానండి. డైరెక్ట్ గ్లాస్లో వేసి వేయడం వల్ల పచ్చిమిర్చి మొత్తం ఫుల్గా ములుగుతుందని చెప్పి ఇలా అయితే వేస్తున్నాను. మీరు స్టీల్ గ్లాస్ అయినా తీసుకోవచ్చు, మీకు కనిపించడం కోసం నేను గాజు గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఇందులో ముంచి ఇలా చూడగానే చూసారా చక్కగా పట్టేస్తుంది. ఇప్పుడు కాగుతున్న వేడివేడి నూనెలో ఇలా ముంచిన దాన్ని ఒక్కొక్కటిగా వేస్తే మంచి ప్లఫీ అండ్ క్రిస్పీ పచ్చిమిర్చి బజ్జీ అయితే వేగిపోతుందండి. ఇలాగా మనం అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, చక్కగా కలర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఇవి మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం ఇంట్లోనే అన్ని రకాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఓపిక లేక కూడా బయట అయితే తింటున్నాం, కానీ ఇంట్లో చేసుకున్నంత ఆరోగ్యం మరొకటి ఏమీ లేదు. రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.